హలో అందరికీ, welcome back my channel. ఈరోజు నా చిట్టి తల్లికి ఏదైనా స్పెషల్ చేద్దామనేసి యూట్యూబ్ చూస్తుంటే ప్యాన్ కేక్ కనబడింది. మనకి మన స్టైల్లో మనం కూడా ప్యాన్ కేక్ చేద్దామనేసి వీడియో స్టార్ట్ చేశాను అన్నమాట. వీడియో స్టార్ట్ చేస్తే మమ్మీ నేను కూడా కనబడాలి అనేసి, నువ్వు నా కోసమే చేస్తున్నావా లేదా ఇంకా వీడియో కోసం చేస్తున్నావా అనేసి నా చిట్టి తల్లి వీడియో తీయనీయకుండా అల్లరి బాగా చేసిందండి. అలా అయినా కూడా తనని పక్కన కూర్చోబెట్టుకొని వీడియో స్టార్ట్ చేశాను. పెద్ద పని ఉండదు ప్యాన్ కేక్ చేయడానికి, అది కూడా బనానాతో చేయడానికి. బనానా నా దగ్గర పెద్దది ఉంది కాబట్టి నేను ఒకటే బనానా తీసుకున్నానండి. మళ్ళీ పాలని వేడి చేసి చల్లార్చుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకొని పెట్టుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి బనానా తీసుకొని మంచిగా తురిమిన బెల్లం మన స్వీట్కి తగ్గట్టుగా, నా దగ్గర ఉన్న బనానా కొంచెం వరకు తీపిగా ఉంటుంది. తర్వాత నేను చాలా వరకు అయితే బెల్లం తీసుకున్నాను, ఎందుకంటే మేము స్వీట్ తింటాము. తర్వాత చల్లారిన పాలని జార్లో పోసి మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని, ఇప్పుడు నేను బెల్లం ఏదైతే కప్పుతో తీసుకున్నానో అదే కప్పు గోధుమ పిండిని తీసుకొని గోధుమ పిండి పోసేసి ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ మన బనానా జ్యూస్ని అందులో పోసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఎట్లా అంటే మనం దోశలా చేసుకుంటాం కదా అలా అన్నమాట. అలా కలుపుకొని కొంచెం టేస్ట్ కోసం కొంచెం సాల్ట్, కొద్దిగా సోడా వేసేసి పెట్టుకోవాలన్నమాట. అంతగా అలా కలుపుకొని పెట్టుకొని ప్యాన్కి ముందే ఆయిల్ రాసి టిష్యూతో తుడుచుకున్నాను. నేను వీడియో తీయడం మర్చిపోయాను ఇప్పుడు. తర్వాత ఇంట్లో ఇలా వేసుకొని దాని మీద ఒక క్యాప్ పెట్టాను అనమాట, ఒక మూత పెట్టాను అట్లా హోల్స్ రావాలనేసి. తర్వాత తీసాను, అంతే, ప్యాన్ కేక్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.